మనమన్నది శ్వేత వరాహ కల్పమా? కల్పం అంటే ఏమిటి? మీకు నేను యుగాల వరకే చెప్పాను, మహాయుగాల గురించి చెప్పాను, కల్పం గురించి చెప్పలేదు, మన్వంతరాల గురించి చెప్పలేదు, బ్రహ్మదినం గురించి చెప్పలేదు. కొంచెం డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందామా? ఒక మహాయుగం అంటే కృతయుగం, త్రేతాయుగం, DwaparaYuga, KaliYuga, ఈ అన్ని యుగాలను కలిపి ఒక మహాయుగం అంటారు. ఈ ఒక మహాయుగమే నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఇలాంటి డెబ్బై ఒక్క మహాయుగాలను కలిపి ఒక మన్వంతరం అంటారు. అది ముప్పై కోట్ల అరవై ఏడు లక్షల సంవత్సరాలు పడుతుంది. ఇలాంటి పద్నాలుగు మన్వంతరాలు కలిపితే అది ఒక కల్పం, అదే శ్వేత వరాహ కల్పం. ఈ శ్వేత వరాహ కల్పం దాదాపు వెయ్యి మహాయుగాలతో సమానం. మనకి ఒక రోజుకు ఇరవై నాలుగు గంటలు, సగం పగలు సగం రాత్రి. అలాగే బ్రహ్మదేవుడికి ఒక పగటి కాల టైం మాత్రమే నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు, అంటే ఒక పగలు. అలాగే ఒక పగలు ఒక రాత్రి అంటే బ్రహ్మదేవుడికి ఒక రోజు అంటే ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల సంవత్సరాలు.